రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఈ విజయదశమి నాడు భారతీయులకు, భారతదేశంలో ఉన్న విదేశీలో ఉన్నటువంటి యొక్క భారతీయులందరికీ కూడా పేరు పేరున వారికి ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Ready for selfless service అనేటటువంటి పేరు రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ ఉంది. జాతీయ విపత్తి వచ్చినా, యుద్ధాలు వచ్చినా ఎవరికి ఈ మానవత, ఒక మానవతావళి మొత్తం కూడా కష్టాల్లో ఉన్న ఆదుకునేది RSS అని చెప్పేసి ఈరోజు భావించేటటువంటి ఒక సమాజం ఉంది. RSS అంటే ఎక్కడ నా వానలు వచ్చి మునుగుతున్నా, ఎక్కడ ఫ్లడ్స్ వచ్చి ఊళ్ళు మునుగుతున్నా, తుఫాన్లు ఉప్పొంగులు వచ్చి గ్రామాన్ని తుడిచేసిన ముందుగా అక్కడ ఉండేది నిక్కర్ వేసుకునేటటువంటిగా స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు. కాబట్టి అటువంటి రాష్ట్ర స్వయం సేవక్ దేశభక్తితో, దేశం కోసము, దేశమే సర్వం అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఒక ఈ సంస్థ, ఈ యొక్క సామాజిక సాంస్కృతిక భావాలతో ఉన్నటువంటి సంస్థ, దేశం కోసమే ఉన్న సంస్థ, దేశ ప్రగతి కోసం ప్రగతిలో భాగంగా ఉన్నటువంటి సంస్థ రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్. నేను రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్లో ఒక సభ్యుడిగా, ఒక స్వయం సేవక్గా నేను గర్విస్తున్నాను. హిందూగా నేను గర్వపడుతున్నాను. అందులో రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్లో ఉన్నందుకు ఇంకా గర్వపడుతున్నాను. మీ అందరికీ మరొకసారి ఈ యొక్క సందర్భంగా 100 సంవత్సరాలు పూర్తి చేసిన రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకులకు, దాంట్లో పనిచేసే అనేక లక్షలాది కోట్లాది మంది స్వయం సేవకులకు, అభిమానులకు నేను మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.